అక్కినేని అఖిల్ ప్రస్తుతం తన కెరియర్లో కొత్త దిశలో ప్రయాణిస్తున్నాడు. ఏజెంట్ సినిమా ఫెయిల్యూర్ తర్వాత అతడు కథల ఎంపికలో మరింత జాగ్రత్తగా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది. తక్కువ సినిమాలు చేసిన విభిన్నమైన కథలను ఎంపిక చేసుకోవడంలో అతడు ప్రయత్నం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ సమయంలో అతడి వద్ద 3 నుంచి 4 ప్రాజెక్టులు లైన్లో ఉన్నట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఇప్పటికే లెనిన్ అనే టైటిల్తో మురళీ కిషోర్ అబ్బూరి దర్శకత్వంలో ఒక పీరియాడికల్ యాక్షన్ మూవీ చేయడానికి అఖిల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని సమాచారం. చిత్తూరు బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ చిత్రం అఖిల్ పాత్రకి కొత్త డైమెన్షన్ ఇవ్వడమే లక్ష్యంగా ఉంటుందని తెలుస్తోంది. యువి క్రియేషన్స్ ఈ ప్రాజెక్టుపై ఆసక్తి చూపిస్తుండగా అక్కినేని నాగార్జున కూడా దీనిపై ఇన్వెస్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అలాగే ఒక కొత్త కథతో దర్శకుడు నందు కూడా అఖిల్తో చర్చలు జరిపాడు. నందు గతంలో వెంకటేష్కు కథ చెప్పగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా హిట్ తర్వాత వెంకీ ఆ ప్రాజెక్ట్ నుండి వెనక్కి తగ్గారు. ఇప్పుడు ఆ కథను అఖిల్కు వినిపించి అతడికి గ్రీన్ సిగ్నల్ కూడా పొందినట్లు సమాచారం. ఈ సినిమా త్వరలో సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు కోసం శ్రీనివాస చిట్టూరి నిర్మాతగా వ్యవహరించే ఛాన్స్ ఉంది. అన్ని ఈ ప్రాజెక్టుల మధ్య అఖిల్ ప్రస్తుతం కొత్త అవకాశాలను తెరవాలని, తన కెరియర్లో బౌన్స్ బ్యాక్ అవ్వాలని చూస్తున్నట్లు స్పష్టం అవుతుంది. ఈ కొత్త కాంబినేషన్ అతనికి ఎంతవరకు విజయాన్ని తీసుకొస్తాయో, తగిన విజయం సాధిస్తాడో, ప్రేక్షకులు ఎంతవరకు అంగీకరిస్తారో చూడాలి.